నమస్కారం. సీతాశర్మ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు తెలియచేసేటువంటి అంశము guru pournami, వ్యాస పౌర్ణమి గురించి. అసలు వీటి గురించి తెలియచేయటము అనేదే ఒక అదృష్టం. ఎందుకు అనంటే ఇది గురువు గారిని చక్కగా నమస్కరిస్తూ చేసేటువంటిది. అయితే మొట్టమొదటిగా ఒకటి తెలియచేసేది ఏంటంటే, ఎవరైనా సరే ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు గురువు గారిని మన మనసులో ధ్యానించుకోవటం అనేది చాలా మంచిది. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈ విధంగా గురువు గారిని మన మనసులో ధ్యానించుకోవటము అనేది చాలా మంచిది. ఈరోజు ఏంటంటే వ్యాస మహర్షి పుట్టినరోజు ఈరోజు. అలాగే అసలు గురువుగారు అంటేనే మనలో ఉన్నటువంటి అజ్ఞానాన్ని పారద్రోలేటువంటి వాడు గురువు అన్నమాట. సో ఈరోజు గురువుగారిని స్మరించుకోవటము, గురువుగారి దగ్గరికి వెళ్ళి కనీసం ఏంటంటే కొన్ని పళ్ళు అనేది సమర్పించి పాద నమస్కారం చేసుకోవటము వాస్తవంగా చాలా చాలా మంచిది. అలాగే మరొకటి కూడా తెలియచేసేది ఏంటంటే, ఈ రోజున guru pournami నాడు ఒక చిన్న మంత్రము అనేది తెలియచేస్తాను. దానిని కనీసం నూట ఎనిమిది సార్లు పఠించడానికి ప్రయత్నం చేయండి. తప్పకుండా భగవదానుగ్రహము అనేది ప్రతి వ్యక్తికి కలుగుతుంది. అలాగే గురువుగారి ఆశీస్సులు అనేది కూడా పొందగలుగుతారు. అది వ్యాం వ్యాసాయ నమః, వ్యాం వ్యాసాయ నమః, వ్యాం వ్యాసాయ నమః. ఈ మూల మంత్రాన్ని కనీసం నూట ఎనిమిది సార్లు పఠించటానికి ప్రయత్నం చేయండి. సమస్త గురుదేవుల అనుగ్రహము అనేది పొందగలుగుతారు.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.